ఎవరిదమ్మా ఇది? ఇది ఎవరు? పక్కన పక్కన. ఇగో శంకరెడ్డి.
ఆధార్ తేలే మరి పిల్లలే.
ఆధార్ నంబర్.
ఈరోజు లంగడాపూర్ గ్రామంలో ప్రజాపాలన 6 గ్యారెంటీల దరఖాస్తులు స్వీకరించడం జరుగుతూ ఉంది. ఏదైతే కాంగ్రెస్ ఎన్నికల్లో భాగంగా మేనిఫెస్టో పెట్టిన 6 గ్యారంటీ స్కీముల్లో ఇప్పటికే ఫ్రీ బస్సు కానీ, ఆరోగ్యశ్రీ 10 లక్షల స్కీమ్ కానీ ఇప్పటికే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు మిగతా 6 గ్యారంటీల్లో గ్యాస్ ప్రజాజ్యోతి కింద కరెంటు కానీ, గ్యాస్ కనెక్షన్లో సబ్సిడీ కానీ, మరియు ఇండ్ల కోసం కానీ ఈరోజు దరఖాస్తులు తీసుకోవడం జరుగుతూ ఉంది. ప్రజలకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ వాగ్దానాలు చేసిందో వాటిని పూర్తి స్థాయిలో నెరవేర్చాలనే ఉద్దేశంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు మా శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు ప్రతి గ్రామంలో ప్రతిష్టాత్మకంగా అప్లికేషన్లు ప్రతి ఒక్కరు ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు లంగడాపూర్ గ్రామంలో కూడా ఇంటింటికి తిరిగి అప్లికేషన్లు డిస్ట్రిబ్యూట్ చేసి మరి వారి ద్వారా అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతున్నాయి. ఈ అప్లికేషన్లన్నింటినీ పరిశీలించి అందరు ఏదైతే దరఖాస్తు చేసుకున్నారో అన్ని విధాల వారికి బెనిఫిట్ వచ్చే విధంగా అన్ని ఏదైతే 6 గ్యారంటీ స్కీములలో పెట్టిన ప్రతి ఒక్క స్కీమ్ కూడా ప్రతి ఒక్కరికి వర్తింపే విధంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం ప్రయత్నం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, దీని మూలంగా ప్రజల్లో మంచి స్పందన వస్తూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి మరి ఏదైతే మేము ఈ ప్రజాపాలన శిక్షణ ప్రజాపాలన కౌంటర్స్ ఏర్పాటు చేశామో అక్కడికి వచ్చి చాలామంది దరఖాస్తులు ఇస్తూ ఉన్నారని సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా పూర్తి స్థాయిలో మేము న్యాయం చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.